Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళ్తే మిరపకాయలు తిన్న శృతి కళావతి ఇద్దరు కూడా హాల్లోకి వచ్చి నీళ్లు తాగుతూ ఉంటారు. ఇది ఈ రాక్షసి నాతో మిరపకాయలు తినిపించిందమ్మా, దీన్ని అస్సలు వదిలిపెట్టనమ్మా, ఇంతకింత చూపిస్తా అని శృతి అనగానే, అవునే ఇది మనని పచ్చిమిరపకాయలు తినిపించి ఏడిపించింది, కానీ మనం అది పచ్చిమిరపకాయలు తినకుండానే ఏడ్చేలా చిచ్చు పెట్టాలి అని కళావతి అనగానే, అలాగే అమ్మా, నా చేతికి ఎప్పటికైనా చిక్కకపోదా, దాని అంతు చూడకపోతానా, ఇంతకీ ఇది ఎక్కడ చచ్చింది అని వెతుక్కుంటూ శృతి కళావతి బయటికి వస్తారు. వీళ్ళిద్దరు మొగుడు పెండ్లాలు బయటేం చేస్తున్నారే అని కళావతి అనగానే, కనబడ్డం లేదా అమ్మా, చేపలు కొంటున్నారు అని శృతి అడుగుతుంది. అక్కడికి వచ్చిన చేపల ఆమె పున్నమికి చేపలు ఇచ్చేసి వెళ్ళబోతూ ఉంటే, అమ్మా నీకు చేపల సూరమ్మ అనే ఆవిడ తెలుసా అని పున్నమి అడుగుతుంది. ఎందుకు తెలియదమ్మా, ఆవిది మా ఊరే, మేమిద్దరం పక్కపక్క ఇండ్లల్లోనే ఉంటాం అని ఆవిడ చెప్పగానే పృథ్వీ పున్నమి ఆనందపడతారు, శృతి కళావతి టెన్షన్ పడతారు. నువ్వేమీ అనుకోకపోతే ఆవిడ ఫోన్ నెంబర్ అన్నా అడ్రస్ అన్నా ఇస్తావా అని పున్నమి అడగగానే, అయ్యో అదేముందమ్మా తప్పకుండా ఇస్తాను అని చెప్పి ఆ చేపలమ్మేట ఆమె ఫోన్ తీసి పున్నమికి ఇచ్చి, ఇందులో సూరమ్మ అనే పేరు మీద నెంబర్ ఉంటుందమ్మా, కాస్త మీరే వెతుక్కొని రాసుకోండి అని అనగానే పున్నమి పృథ్వీలు ఫోనులో నెంబర్ వెతికి ఆ పేరుతో ఉన్న సూరమ్మ నెంబర్ని తీసేసుకుంటారు. ఇది గంతా గమనిస్తున్న శృతి కళావతి టెన్షన్ పడుతూ, అమ్మా చూసావా ఎంత తెలివిగా అది ఆ ఫోన్ నెంబర్ తీసేసుకుందో అని శృతి అనగానే, అవునే వాళ్ళు ఫోన్ నెంబర్ తీసుకున్నారు అంటే ఇంకా సేపట్లో ఆ సూరమ్మను వెళ్ళి కలుస్తారు, అప్పుడు నిజాలన్నీ బయటపడిపోతాయి, ఇప్పుడు ఏం చేద్దాం అని కళావతి అనగానే, చేసేది ఏముందమ్మా, ఆల్రెడీ వాళ్ళు ఫోన్ నెంబర్ కూడా తీసేసుకున్నారు కదా, సూరమ్మ దగ్గరికి వెళ్లి ఇద్దరూ ఆనందంగా ఇంటికి తిరిగి వస్తారు అని శృతి అనగానే, అలా జరగడానికి అస్సలు వీల్లేదే, ఎలాగో అలాగా వీళ్ళని ఆపాలి అని కళావతి అనగానే, అవునమ్మా దానికి మన దగ్గర ఒక్కటే పరిష్కారం ఉంది, ఆ అగ్నిదేవికి ఫోన్ చేసి మనం చెప్పాము అంటే అతనే ఎలాగో అలాగా వీళ్ళిద్దరూ సులం సూరమ్మని కలవకుండా ఆపేస్తాడమ్మా, పదా ఫోన్ చేద్దాం అని చెప్పేసి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. వకీల్ సాబ్, మనం వెంటనే ఆ సూరమ్మని కలవాలి, అగ్నిదేవ్ మనల్ని ఆ సూరమ్మని కలవకుండా ఆపకుండా మనం వెంటనే వెళ్లి కలవాలి వకీల్ సాబ్ అని పున్నమి అనగానే, అలాగే పున్నమి, ఈ చేపలు ఇంట్లో ఇచ్చేసి వెళ్ళిపోదాంలే అని వాళ్ళిద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తరువాత శృతి అగ్నిదేవ్కి ఫోన్ చేస్తుంది. హలో అగ్నిదేవ్ గారు, పున్నమికి సూరమ్మ అడ్రస్ దొరికిపోయింది అని శృతి అనగానే, దొరికిపోయిందా, అలా ఎలా దొరికింది, తను ఎలా తెలుసుకుంది అని అగ్నిదేవ్ అడుగుతాడు. ఆ సూరమ్మ వాళ్ళ పక్కన ఉండే ఆమె మా ఇంటికి చేపలమ్మడానికి వచ్చింది. ఆ చేపలమ్మే ఆవిడను కనుక్కొని సూరమ్మ ఫోన్ నెంబరు అడ్రస్ అన్ని కనుక్కుందండి అని శృతి అనగానే, వీల్లేదు, ఆ పున్నమి ఆ సూరమ్మని కలవడానికి అస్సలు వీల్లేదు అని అగ్నిదేవ్ అనగానే, వీల్లేదు వీల్లేదు అని మీరిక్కడ అరుస్తూ ఉంటే అక్కడ పున్నమి సూరమ్మని కలవకుండా ఉండిపోతుందా ఏంటి? మీరు ఇలా అంటూ ఉంటే అక్కడ తను సూరమ్మని కలిసి తనే ఆ శివదేవయ్య కూతురు అన్న నిజాన్ని తెలుసుకుంటుంది అని కళావతి అనగానే అగ్నిదేవ్ షాక్ అయిపోతాడు. అంతేకాదు, ఒకవేళ పున్నమి సూరమ్మని కలిస్తే తను మా అమ్మే తన అమ్మమ్మ అని, మా చెల్లెలే తన అమ్మ అన్న నిజం కూడా తెలిసిపోతుందండి అని కళావతి అంటుంది. అవును, అంతేకాకుండా ఎప్పుడైతే నిజం తెలుస్తుందో తను శివదేవయ్య ఆస్తి మొత్తానికి తనే వారసురాలని, మా అమ్మమ్మ ఆస్తి మొత్తానికి కూడా తనే వారసురాలు అన్న నిజం కూడా తెలిసిపోతుంది. అప్పుడు మనమిద్దరం చిప్ప పట్టుకొని తిరగాలి అని శృతి అంటుంది. ఇదంతా విన్న అగ్నిదేవ్ కోపంతో రగిలిపోతూ, ఆపండి, అసలు ఆ పున్నమి కలిసేది సూరమ్మని కాదు, సూరమ్మ శవాన్ని. పున్నమి తనను కలిసే లోపే ఆ సూరమ్మని అంతం చేసి నిజాన్ని నేను సమాధి చేసేస్తాను. నా కంఠంలో ప్రాణముండగా ఆ పున్నమి ఆ శివదేవయ్య కూతురు అని నేను తెలియనీయను. ఆ భానుమతి మనవరాలని కూడా ఎవ్వరికీ తెలియనీయను. అంతేకాదు, నేను ఇప్పుడే గూడానికి వెళ్ళి ఆ సూరమ్మని చంపేసి ఆ చావుని కూడా పున్నమి అకౌంట్లో వేసేస్తాను, పున్నమిని జైలుకు పంపించేస్తాను అని కోపంగా అంటాడు. ఆహా, ఎంత మంచి శుభవార్త చెప్పారు అగ్నిదేవ్ గారు. మీరు అలాగే చేయండి. మీరు అలా చేస్తే మా ఇంటికి పట్టిన పీడ, మీ ఇంటికి పట్టిన చీడ రెండు ఒకేసారి వదిలిపోతాయి అని కళావతి అనగానే, ఆ అలాగే కళావతి గారు, ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పేసి అగ్నిదేవ్ ఫోన్ పెట్టేస్తాడు. అమ్మా, అగ్నిదేవ్ గారు చెప్పినట్టు ఆ సూరమ్మని చంపేసి ఆ నేరాన్ని పున్నమి మీద నెట్టేశాడంటే మనకు పట్టిన పీడంతా ఒలిగి తొలగిపోతుందమ్మా అని శృతి అనగానే, అవునే, ఆ శుభవార్త కోసమే నేను ఎదురు చూస్తున్నాను అని కళావతి అంటుంది. ఇంతలో టెన్షన్ పడుతున్న అగ్నిదేవ్ దగ్గరికి మయూక వస్తుంది. ఏంటి నాన్న అంతలా టెన్షన్ పడుతున్నావు అని అడుగుతుంది. ఆ సూరమ్మని కలవడానికి పున్నమి బయలుదేరిందంట అని అగ్నిదేవ్ అనగానే మయూక షాక్ అయిపోతుంది. అసలు ఆ సూరమ్మ అడ్రస్ మనకే తెలియదు కదా, ఆ పున్నమికి ఎలా తెలిసింది అని మయూక అనగానే, ఎవరో చేపలమ్మేటామె వచ్చిందంట, ఆవిడ దగ్గర నుంచి తీసుకొని తనని కలవడానికి బయలుదేరిందంట అని అగ్నిదేవ్ అంటాడు. సరే, ఇవన్నీ మనం వెళ్తూ మాట్లాడుకుందాం అని చెప్పేసి అగ్నిదేవ్ కూడా సూరమ్మను కలవడానికి బయలుదేరతాడు. ఇంతలో కారులో వెళ్తున్న పృథ్వీ పున్నమిలు మాట్లాడుకుంటూ ఉంటారు. పున్నమి, ఒకసారి సూరమ్మకి ఫోన్ చేసి మనం చెప్పిన లొకేషన్కి వచ్చిందా లేదా తెలుసుకో అని పృథ్వీ అనగానే, అలాగే వకీల్ సాబ్ అని చెప్పేసి పున్నమి సూరమ్మకి ఫోన్ చేస్తుంది. హలో సూరమ్మ, ఎక్కడున్నావు? మేం చెప్పిన స్పాట్కి వచ్చేసావా అని పున్నమి అడగగానే, నేను ఇప్పుడే వచ్చానమ్మా అని అంటుంది. సరే అమ్మా, మీరు నన్ను కలవడానికి వస్తున్నట్టు ఇంకెవ్వరికీ తెలియదు కదా అని సూరమ్మ అడగగానే, ఏమీ తెలియదులే సూరమ్మ, నువ్వస్సలు భయపడకు, కంగారు పడకు అని పున్నమి ధైర్యం చెప్తుంది. మీరుండగా నాకెందుకమ్మా భయం, మీరు చెప్పిన చోటే ఉన్నానమ్మా, త్వరగా రండి తల్లి అని సూరమ్మ ఫోన్ పెట్టేస్తుంది. వకీల్ సాబ్, మనం చెప్పిన చోటికి సూరమ్మ ఆల్రెడీ వచ్చేసిందంట, త్వరగా వెళ్దాం పదండి అని చెప్పేసి తొందర పెడుతూ ఉంటుంది పున్నమి. ఇక నెక్స్ట్ సీన్ లో అగ్నిదేవ్ మయూక కూడా కారులో వెళ్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న, ఆ పున్నమి పృథ్వీ ఇద్దరు ఆ సూరమ్మని కలిసేలోపు మనం ఆ సూరమ్మని కలవాలి, తనని అక్కడే లేపేసేయాలి అని మయూక అనగానే, ఈరోజు ఆ పృథ్వీ పున్నములు కలిసేది సూరమ్మని కాదు, సూరమ్మ శవాన్ని. అవసరమైతే ఆ పృథ్వీని పున్నమిని కూడా లేపేస్తాను. ఒరేయ్, మనం ఇప్పుడు వెళ్తుంది ఒక మర్డర్ చేయడానికి అని అగ్నిదేవ్ అనగానే అక్కడున్న రౌడీలు ఓకే సార్ అని అంటారు. మనం ఒక ఆవిడ్ని చంపబోతున్నాం, అక్కడికి పున్నమి పృథ్వీలు రాలేదు అంటే మనం చేసేది ఒక్క హత్య, లేదు అంటే పున్నమి పృథ్వీ నిజం తెలుసుకున్నారు అంటే మనం చేయబోయేది మూడు హత్యలు, దానికి ప్రిపేర్ అయి ఉండండి అని అగ్నిదేవ్ అంటాడు. ఇంతలో పున్నమి పృథ్వీలు సూరమ్మ దగ్గరికి వస్తారు. వచ్చావా తల్లి, అసలు ఈ జన్మలో నేను నిన్ను కలుస్తానో లేదో, నా గుండెల్లో దాచుకున్న నిజాలని నీకు చెప్తానో లేదో అని చాలా భయపడ్డానమ్మా. కానీ ఏ దేవత కరుణించిందో తెలియదు, మీరు నా ఫోన్ నెంబర్ తీసుకొని నన్ను కలుద్దామని చెప్పారు. నిజంగా అసలు ఆశ్చర్యంగా అనిపిస్తుందమ్మా అని సూరమ్మ అనగానే, అవును సూరమ్మ, నువ్వు నన్ను చాలాసార్లు కలిశావు, ఎన్నోసార్లు నాకు నిజాలు చెప్పాలని ప్రయత్నించావు, కానీ ప్రతిసారి ఆ అగ్నిదేవ్ వచ్చి నిన్ను నోరు విప్పకుండా చేసేశాడు. ఇప్పుడు నిన్ను ఆ నిజాలు చెప్పకుండా ఎవ్వరూ ఆపలేరు. ఇప్పుడు చెప్పు, అసలు ఆ నిజాలేంటి అని పున్నమి అడుగుతుంది. అమ్మా బంగారు తల్లి, నీకు ఈ నిజాలు చెప్పడానికే నేనింకా బతికున్నానమ్మా. నువ్వు ఇన్నాళ్ళు ఒక అనాథలాగా ఆ నారాయణమ్మ దగ్గర బతికావు, ఆమె నీ కన్న తల్లి అనుకొని మరీ బ్రతికావు. నీకు జన్మనిచ్చిన తల్లి ఎవరో తండ్రి ఎవరో నాకు తెలుసు పున్నమి, నువ్వు అనాథవి కాదు పున్నమి అని సూరమ్మ అంటూ ఉంటే, చెప్పు సూరమ్మ, నా తండ్రి ఎవరు అని పున్నమి అడుగుతూ ఉంటే, నీ తండ్రి నీ తండ్రి నీ తండ్రి ఎవరో కాదమ్మా, నీ తండ్రి అంటూ ఎమోషనల్ గా ఫీల్ అవుతూ సూరమ్మ నోటి నుంచి మాటలే రావు. అంతలో అగ్నిదేవ్ వెనకాల నుంచి వచ్చి ఒక రాడుతో సూరమ్మ తలని బద్దలు కొడతాడు. పున్నమి పృథ్వీలు షాక్ అయిపోతారు. ఇద్దరు కూడా సూరమ్మ దగ్గరికి వచ్చి సూరమ్మ లే సూరమ్మ లే సూరమ్మ అని ఎంత పిలిచినా కూడా సూరమ్మ లేవ్వదు.
ఒసే సూరమ్మ, నా దగ్గర అప్పు చేసి ఆ అప్పు తీర్చకుండా తప్పించుకొని తిరుగుతావే, ఎన్నాళ్లకు దొరికావే, నిన్ను వదిలిపెట్టను, ఒరే ఏసేయండ్రా దీన్ని అని రౌడీలకు చెప్పగానే వాళ్ళు ముందుకు దూకుతూ ఉంటారు. అంతలో పున్నమి పృథ్వీలు ఏ ఆగండి ఆగండి అని ఆపుతారు. సూరమ్మ మీకు ఎంత డబ్బు ఇవ్వాలో చెప్పండి, ఆ డబ్బును నేనిచ్చేస్తాను, అంతేకాని అలా కాదు అని సూరమ్మ మీద ఇంకో దెబ్బ వేయాలని మీరు చూసినా ఇక్కడున్న వాళ్ళలో ఒక్కరు కూడా తిరిగి వెళ్లరు అని పృథ్వీ వార్నింగ్ ఇస్తాడు. ఊహ్, ఎవరికి కావాలరా నీ ముష్టి డబ్బులు, నాకు సూరమ్మ ప్రాణాలు కావాలి, ఏసేయండిరా అని అగ్నిదేవ్ వార్నింగ్ ఇవ్వగానే మళ్ళీ అక్కడున్న రౌడీలు మీందికి వస్తుంటే పున్నమి కోపంగా ఏయ్ అని గట్టిగా అరిచేవరికి అందరూ మళ్ళీ ఆగిపోతారు. సూరమ్మ ప్రతిసారి నా జన్మ రహస్యాన్ని చెప్పబోతూ ఉంటే నువ్వే వచ్చి అడ్డుపడుతున్నావు, నా కన్నవాళ్ళు ఎవరో తెలుసుకోకుండా అడుగడుగునా అడ్డుపడుతూనే ఉన్నావు, కానీ ఈరోజు నన్ను కానీ సూరమ్మని కానీ ఎవ్వరూ ఆపలేరు. అగ్నిదేవ్, నా ప్రాణాలు పోయినా సరే ఈ సూరమ్మ ద్వారా నా కన్నవాళ్లు ఎవరో నేను తెలుసుకొనే తీరుతాను అని పున్నమి అంటూ పున్నమి పృథ్వీలు మళ్ళీ సూరమ్మను లేపడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సూరమ్మ ఎక్కడ నిజం చెప్పేస్తుందో అన్న భయంతో మయూక అగ్నిదేవ్కి సైగ చేయగానే అగ్నిదేవ్ రౌడీలకు సైగ చేస్తారు. అప్పుడు ఆ రౌడీలు పృథ్వీ పున్నమి మీదికి దూకగానే వాళ్ళిద్దరూ కూడా ఆ రౌడీలను ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా అగ్నిదేవ్ మాత్రం సూరమ్మ తలకి కరెక్ట్గా గురి పెట్టేసి రాడ్తో గట్టిగా బాదుతాడు. సూరమ్మ నోట్లో నుంచి తల నుంచి బాగా రక్తం కారుతూ ఉంటుంది. ఇదంతా చూసిన పున్నమి పృథ్వీలు కోపంతో రగిలిపోయి పున్నమి మయూక మీదికి, పృథ్వీ అగ్నిదేవ్ మీదికి పోతారు. వాళ్ళ మధ్యలో హోరాహోరీ యుద్ధం జరుగుతుంది. మధ్యలో రౌడీలు కూడా ఉండడంతో పృథ్వీని గట్టిగా పట్టుకుంటే అగ్నిదేవ్ పృథ్వీని చితకబాదుతుంటాడు. వీళ్ళ మధ్య జరుగుతున్న భీకరమైన యుద్ధాన్ని చూసి సూరమ్మ భయపడుతుంది. అమ్మో, ఈ అగ్నిదేవ్ గాడు ఇప్పుడు నేను దొరికితే చంపేనన్నా చంపేస్తాడు అని భయపడి మళ్ళీ సూరమ్మ అక్కడి నుంచి పారిపోతుంది. తర్వాత ఒక రౌడీ వచ్చి మయూక మెడని గట్టిగా పట్టుకున్న పున్నమిని లాగి తోసేస్తాడు. ఆ కోపంతో పున్నమి ఆ రౌడీని కూడా లాగి తోసేస్తుంది. ఆ రౌడీ అనుకోకుండా పోయి ఒక కట్టెకు కుచ్చుకొని బాగా రక్తం వస్తుంది. అదంతా కూడా మయూక ప్లాన్ గా ఫోటో తీస్తూ వీడియో తీసి పెట్టుకుంటుంది. అక్కడ సూరమ్మ లేనిది గమనించిన అందరూ కూడా పృథ్వీ, పున్నమి, అగ్నిదేవ్, మయూక సూరమ్మను వెతకడానికి తలో వైపుగా వెళ్లిపోతారు. అగ్నిదేవ్ మయూక మాత్రం సూరమ్మ వెళ్లిన దారిలోనే వెళ్తారు. వాళ్లకు వాళ్ళను చూసిన సూరమ్మ భయపడి ఒక పైపులో దాక్కుంటుంది. అగ్నిదేవ్ మయూక అక్కడికే వచ్చి నిలబడి వెతుకుతూ ఉంటారు. ఆ తర్వాత రౌడీలు కూడా అక్కడికే వచ్చి సార్ ఎక్కడా దొరకలేదు సార్ అని చెప్తూ ఉంటే మయూక అగ్నిదేవ్ టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే సూరమ్మ దగ్గుని ఆపుకోలేక దగ్గేస్తుంది. అగ్నిదేవ్ తనని కనిపెట్టేస్తాడు. అయ్యా మిమ్మల్ని బతిమిలాడుకుంటున్నానయ్యా, అయ్యా ప్లీజ్ అయ్యా, మీకు దండం పెడతానయ్యా, నన్ను వదిలేయండయ్యా, నన్ను వదిలేయండయ్యా అంటూ సూరమ్మ చేతులు జోడించి మరి అగ్నిదేవుని బతిమిలాడుతూ ఉంటుంది. అగ్నిదేవ్ తన జోబిలో ఉన్న కత్తిని తీసి బయటికి చూపిస్తూ, ఎందుకు వదిలేయాలే నిన్ను, ఎందుకు ఆ పున్నమికి అన్ని నిజాలు చెప్పడానికా? నువ్వే ఆ శివదేవయ్య కూతురివమ్మా, ఆ భానుమతమ్మ మనవరాలివమ్మా అని నువ్వు చెప్పడానికా అని అగ్నిదేవ్ అనగానే, అందుకే కదా నాన్న తను తెగ ఆరాట పడిపోతుంది, పున్నమికి నిజాలు చెప్పాలని తెగ ట్రై చేస్తోంది అని మయూక అనగానే, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుందే, ఆ రోజు కమలిని చంపింది నేనే అన్న విషయం నీకు తెలుసు, అందుకే ఆ నిజాన్ని నీ చావుతో సమాధి చేద్దామనుకుంటున్నాను అని అగ్నిదేవ్ అనగానే, బాబు క్షమించు బాబు, నీకు దండం పెడతాను, క్షమించు, నన్ను వదిలే బాబు, నీ కాలు పట్టుకుంటాను బాబు, నేను పున్నమికి నిజమే చెప్పను బాబు అని కాలు కాలా వేలా పడి మరీ సూరమ్మ వేడుకుంటూ ఉంటుంది. నువ్వు పున్నమికి నిజం చెప్తావు అన్న ఆతృతను చూసే నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సొచ్చింది సూరమ్మ. అసలు చావు అనేవారికి భయమేస్తుందా? మరి ఈ తెలివి నీకు ముందేమయ్యింది అని అగ్నిదేవ్ అడగగానే, డాడీ దీని దొంగ ఏడుపులకు మనం అస్సలు కరిగిపోవాల్సిన అవసరమే లేదు, మనం జాలిపడి దీన్ని వదిలేశాము అంటే మరుక్షణమే పున్నమి దగ్గరికి వెళ్లి అన్ని విషయాలు చెప్పేస్తోంది, ఆ తరువాత ఆ పున్నమి మన అంతు చూసేస్తోంది అని మయూక అనగానే, లేదు బాబు, నా ప్రాణం పోయినా ఆ పున్నమికి నిజాలేవి చెప్పను బాబు, దయచేసి నన్ను వదిలే బాబు అని అంటూ సూరమ్మ అగ్నిదేవ్ కాళ్ళ మీద పడి మరీ వేడుకుంటూ ఉంటుంది. నేను వదిలేయడం కాదు సూరమ్మ, నువ్వే నీ ప్రాణాలని వదిలేయ్ అని చెప్పేసి మీద మీదకు అగ్నిదేవ్ వస్తూ ఉంటాడు. వద్దు బాబు, నన్ను చంపొద్దు బాబు అని సూరమ్మ వెనకాకి వెనకాకి వెళ్తూ ఉంటే అగ్నిదేవ్ చాకుని ఒక రౌడీకిచ్చి, ఒరేయ్ చంపేయరా అని ఆర్డర్ ఇస్తాడు. ఆ రౌడీ సూరమ్మని చంపబోతూ ఉంటే శివదేవయ్య వచ్చి ఆ రౌడీ కాలు మీద షూట్ చేసేస్తాడు. అదంతా చూసిన అగ్నిదేవ్ మయూక ఇద్దరు కూడా చాలా షాక్ అయిపోతారు. ఒరే అగ్నిదేవ్, నా భార్యని చంపింది నువ్వే అని నాకు తెలుసు, నా కన్నబిడ్డ నాకు దూరం కావడానికి కారణం కూడా నువ్వే అని నాకు తెలుసు. అయినా సరే నిన్ను నేను ఎందుకు వదిలేశానో తెలుసా? నువ్వు నా చిన్నమ్మ కొడుకువని, ఒక ఆడపిల్లకు తండ్రివని. అయినా సరే నువ్వు మారలేదు, చేసిన తప్పునే మళ్ళీ మళ్ళీ చేస్తూ వచ్చావు. నా కూతురెవరో నాకు తెలియకుండా దాచిపెడుతున్నావు. ఒరేయ్, నీలాంటి నీచుణ్ణి చంపకుండా వదిలిపెట్టి నేను చాలా పెద్ద తప్పు చేశానురా. ఆ తప్పును నేను మళ్ళీ మళ్ళీ చెయ్యాలనుకోవడం లేదు. ఈ రోజు నీ చావు నా చేతుల్లోనే ఉందిరా, చావరా అని శివదేవయ్య గన్ను ఎక్కుపెట్టేసరికి, వద్దు వద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు అని అగ్నిదేవ్ భయపడుతూ అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు పాపం పోనీలే అని వదిలేశానురా, కానీ ఈ రోజు మాత్రం నిన్ను వదిలిపెట్టను అని శివదేవయ్య అంటూ ఉంటే, నానా వీడిప్పుడు చంపినా చంపేస్తాడు, వీడి సంగతి మనం తర్వాత చూడొచ్చు అని మయూక అంటూ ఉండగానే సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ గనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.